Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ హిస్టారికల్ చిత్రం హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏఎం రత్నం, ఏ దయాకర్ రావు ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో విలన్ పాత్రలో బాబీ డియోల్ నటిస్తూ ఉన్నారు. ఇక సునీల్, నాజీర్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక జూలై ఇరవై నాలుగో తేదీన ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదల చేసిన ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్లో పవన్ కళ్యాణ్ విజువల్స్ కానీ యాక్షన్ సన్నివేశాలు కానీ అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా విడుదల చేసిన ఈ యొక్క ట్రైలర్ ఇరవై నాలుగు గంటల్లోనే ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డును నెలకొల్పడం మరో విశేషం. ఇక అన్ని భాషల్లో కలుపుకొని ఇరవై నాలుగు గంటల్లోనే సిక్స్టీ టూ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని ఇండస్ట్రీలో మరో రికార్డునైతే నెలకొల్పడం మరో విశేషం. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఇప్పటి నుంచి పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు. ఆంది వచ్చేసింది, నేను రావాలని అందరూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంటే నేను రాకూడదని మీరు చూస్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన ఈ యొక్క డైలాగ్స్ అయితే ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక ఈ యొక్క ట్రైలర్ మాత్రం యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోవడమే కాకుండా మిలియన్ల కొద్ది వ్యూస్, లైక్స్ సొంతం చేసుకుంటూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య భారతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ గుర్రపు స్వారీ చేసిన విధానం కానీ, మరీ ముఖ్యంగా మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, ట్రైలర్ కట్ విధానం కానీ, ట్రైలర్లో వచ్చిన యాక్షన్ సన్నివేశాలు కానీ, నిధి అగర్వాల్కు మీకు మధ్య ఉన్న సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులు క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ వైఎస్ భారతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.